ఒక మొక్క అమ్మ పేరుతో కార్యక్రమంలో పాల్గొన్న స్వర్ణభారతి ట్రస్ట్ అధినేత దీప వెంకట్. ఒక మొక్క అమ్మ పేరుతో కార్యక్రమంలో స్వర్ణభారత్ ట్రస్ట్ అధినేత దీప వెంకట్ హాజరయ్యారు. పీలేరు మండలం పీలేరు పట్టణంలోని తిరుపతి మార్గంలో గల విఎస్ఎన్ సిద్ధార్థ స్కూల్లో విఎస్ఎన్ సిద్ధార్థ కరస్పాండెంట్ మాధవి ఆధ్వర్యంలో ఒక మొక్క అమ్మ పేరుతో కార్యక్రమాన్ని మంగళవారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వర్ణభారత్ ట్రస్ట్ అధినేత, మాజీ ఉపరాష్ట్రపతి కుమార్తె, పలు జాతీయ అవార్డుల గ్రహీత, సేవా శిఖరం దీపా వెంకట్ హాజరయ్యారు. పాఠశాల ఆవరణలో ఒక మొక్కను నాటి పర్యావరణాన్ని ప్రతి ఒక్కరూ కాపాడాలని కోరారు. కార్యక్రమానికి హాజరైన దీపా వెంకట్ను కరస్పాండెంట్ విఎస్ఎన్ మాధవి, బీజేపీ నాయకులు పుత్తూరు శ్రీకాంత్ మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో దీపా వెంకట్ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తమ ట్రస్ట్ ద్వారా విద్య, ఉద్యోగం, వైద్య సేవలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. తన తండ్రి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సేవే లక్ష్యంగా గ్రామస్థాయి నుంచి భారతదేశ స్థాయికి ఎదిగారని, ఆయన స్ఫూర్తి సహకారాలతో తాను ట్రస్టును ఏర్పాటు చేసి లక్షా ఎనభై ఐదు వేల మంది విద్యా ఉద్యోగం కల్పించామని తెలిపారు. అదేవిధంగా అర్హత లేని ప్రభుత్వం ద్వారా ఉచిత వైద్యం అందని ఆరు లక్షల మందికి పైగా తమ ట్రస్టు ద్వారా ఉచితంగా వైద్యం అందించినట్లు తెలిపారు. తనతో పాటు తన తండ్రి ఎదుగుదలకు మా అమ్మ సహకారం ఎంతో ఉందని అన్నారు. నేడు అలాంటి అమ్మ పేరుతో ఒక మొక్క నాటడానికి అవకాశం రావడం హర్షణీయమన్నారు. తనను ఆహ్వానించిన కరస్పాండెంట్ విఎస్ఎన్ మాధవి, శ్రీకాంత్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో Madanapalle D Y E O Lokeshwar Reddy, Pileru flying squad F R O Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ యువతి యువకులకు, గ్రామీణ ప్రాంత వాసులకి పట్టణాల్లో ఏదైతే వసతులు ఉన్నాయో ఆ వసతులన్నీ కూడా గ్రామాల్లో ఉన్న చిన్నారులకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి అందాలి అని ఎప్పుడు ఆలోచనను దాన్ని ఎలా సాకారం చేసుకోవాలి, దాంట్లో భాగంగా ఎంతమందిని కలిసి వారిని మనతో పాటు కలిపి నడవాలి, ఆ నడిచేదానికి ఒక మార్గాన్ని సృష్టించుకుని మా తండ్రి గారు శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారి ఆశీస్సులతో, వారి దిశానిర్దేశంతో గత పాతిక సంవత్సరాలుగా ఇంచుమించు మీ పాఠశాల వయసు గత పాతిక సంవత్సరాలుగా స్వర్ణ భారత్ ట్రస్ట్ అని ఒక సేవ, గ్రామీణ సేవా సంస్థ, గ్రామీణ వికాసానికి విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు రంగాల్లో పూర్తిగా ఉచితంగా ప్రభుత్వాన్ని నుంచి ఎటువంటి ఆర్థిక సాయం తీసుకోకుండా మన చేతనైనంత సాయం మనం చేస్తూ పది మందికి ఆదర్శంగా ఎంతో కొంత స్ఫూర్తిని నింపుతూ ముందుకు వెళ్దామన్న ఆలోచనతోటి మొదలుపెట్టిన సంస్థ స్వర్ణ భారత్ ట్రస్ట్. దాంట్లో భాగంగానే గత పాతిక సంవత్సరాలుగా విద్యలో భాగంగా ఇందాక నన్ను పరిచయం చేస్తున్నప్పుడు చెప్పినట్టుగా గత పదిహేను సంవత్సరాల క్రితం అక్షర విద్యాలయ అనేది it's a C B S E school where we believe and follow the principle as motto is culture is Indian, medium is English. భావన భారతీయం, బోధన ఆంగ్లం. ఎందుకంటే ముందు మన భారతీయులం, కాకపోతే భారతీయులు అయినా కానీ ప్రపంచం అంతా కూడా మనం రాణించాలి అని అంటే ఆంగ్లం తప్పనిసరి కాబట్టి ఆంగ్ల మాధ్యమంలో బోధన నేర్చుకుని భారతీయ భావాలతో నడుస్తున్న సంస్థ అక్షర విద్యాలయ. సిబిఎస్ఈ స్కూల్ ఒక పదిహేను సంవత్సరాల క్రితం గ్రామీణ ప్రాంతంలో ఇలాగే ఉంటుంది మా ఊరు కూడా, పచ్చని పొలాల మధ్యలో అక్షర విద్యాలయ స్థాపించడం జరిగింది. మీరందరిలో చాలా మంది కూడా అనుకోవచ్చు, మేడంకి ఏముందిలే, వెంకయ్యనాయుడు గారు అమ్మాయి కదా, ఏమైనా చెప్తారు, అన్నీ వాళ్ళకి అలా అలా జరిగిపోతాయి, ఇప్పుడు వచ్చేటప్పుడు మీరు అందరూ పూలు వేశారు కదా, పూల్లాగే ఉండి ఉంటుంది మేడం లైఫ్ కూడాను అని. కానే కాదు, ఎవ్వరికీ సులభం కాదు. వెంకయ్యనాయుడు గారు కూడా సులభంగా అక్కడికి వెళ్ళి కూర్చోలేదు. చాలా చాలా కష్టపడి మా నాన్నగారు చాలా చిన్న స్థాయి నుంచి, చిన్న స్థాయి అంటే చాలా మందికి అపోహ, డబ్బులు లేకపోవడమే చిన్న స్థాయి అనేది కాదు. మన ఎఫర్ట్ చాలా చిన్న స్థాయి నుంచి పై దాకా ప్రతి ఒక్కటి కూడా. సంపన్న రైతు కుటుంబంలో పుట్టినా కానీ మా నాన్నగారికి he lost his mother. మా నానమ్మ మా నాన్నగారికి పదమూడు నెలల వయసు అప్పుడు చనిపోయారు, గేదె పొడిచి. చనిపోతే ఒక తల్లి లేకపోతే ఎంత కష్టం తెలుసు కదా మీ అందరికీ. Hope all of you know. మా తాతగారు డిస్టర్బ్ అయిపోయారు, ముగ్గురు పిల్లలు, భార్య లేదు, చిన్న పిల్లాడు అని. కానీ మా నాన్నగారు వైస్ ప్రెసిడెంట్ అవ్వకముందు, మా నాన్నగారు రాజకీయాల్లో రాకముందు, మీకు అందరికీ చాలా చిన్నాళ్ళు కాబట్టి మీకు తెలియకపోవచ్చు, మా నాన్నగారు గ్రాడ్యుయేషన్ చేసి బిఏ చేసి బిఎల్ చేశారు, లా చేశారు. కానీ ఆయన ఎప్పుడు లాయర్గా ప్రాక్టీస్ చేయలేదు. His qualification is B A B L. ఎందుకు చేశారో తెలుసా? తను చూడని అమ్మ కోసం, వాళ్ళ అమ్మ మా నాన్న మా నాన్నగారిని ఎత్తుకుని చిన్నప్పుడు నా బిడ్డ విమానాల్లో తిరుగుతాడు, నా బిడ్డ పెద్ద వకీల్ అవుతాడు అని వాళ్ళ అమ్మ కలలు కనేదట. వాళ్ళ చుట్టుపక్కల బంధువులు చెప్పేవారట. She used to tell, my son will become a big lawyer, my son will become a పెద్ద వకీల్ అవుతాడు, పెద్ద పెద్ద విమానాల్లో తిరుగుతాడు నా బిడ్డ అని మా మా నానమ్మ కలలు కనేది తన బిడ్డ కోసం. అది విని మా నాన్నగారు నానమ్మాళ్ళు అమ్మమ్మాళ్ళు వాళ్ళ చుట్టాలందరూ కూడా మీ అమ్మ నీ కోసం ఇలా కలలు కనిందయ్యా అని చెప్పారట మా నాన్నగారికి. మా నాన్నగారు వాళ్ళ అమ్మను చూడకపోయినా, కనీసం నీళ్ళు మాత్రం గుర్తు కూడా లేకపోయినా, మా అమ్మ నా కోసం ఇలా కలలు కనింది కదా అని మా నాన్నగారు ఆరు కిలోమీటర్లు రోజు నడిచెళ్ళి ఇసుక మీద రాసి నేర్చుకుని చదువు, వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఊర్లో స్కూల్ లేకపోయినా వెళ్ళి అలా చదువుకుని అక్కడి నుంచి హై స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి ప్రతి మెట్టులో కూడా తనకి తాను నిర్మించుకుంటూ, స్కూల్లో ఉంటే స్కూల్ పీపుల్ లీడర్స్, కాలేజ్లో ఉంటే కాలేజ్ లీడర్, యూనివర్సిటీకి వెళ్తే యూనివర్సిటీ లీడర్, ప్రతిదీ కూడా ప్రతి దగ్గర కూడా ఆయన లీడ్ చేసుకుంటూ ఆయన చదువుకుంటూ అక్కడి నుంచి డిగ్రీ అయ్యాక, డిగ్రీ అయిపోయింది కదా ఉద్యోగంలో చేరిపోకుండా మా అమ్మ నా కోసం కలలు కనింది కదా అని ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో డిగ్రీ చేసి విశాఖపట్నం వెళ్ళి ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ లా కంప్లీట్ చేశారు. ఎందుకు? Because it was the dream of his mother who we never saw. And he enrolled himself in the bar council. And ఆ టైం అప్పుడు ఎమర్జెన్సీ వచ్చింది. అప్పుడు లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారి థాట్ ప్రాసెస్తో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి పదిహేడున్నర నెలల పాటు జైల్లో ఉన్నారు. మా నాన్నగారు పెళ్ళయ్యాక కూడా చదువుకున్నారు. మేము పుట్టాక మా నాన్నగారు జైల్లో ఉన్నారు. For the sake of the democracy of the country. అక్కడ ప్రేరణ పొంది రాజకీయంలోకి వచ్చారు, డైరెక్ట్ పాలిటిక్స్లోకి వచ్చి అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీలో ప్రతి పదవిని నిర్వహిస్తూ తర్వాత దేశంలోని అత్యున్నత రెండవ పౌరుడిగా వైస్ ప్రెసిడెంట్గా ఎదిగారు. All because he wanted to fulfill his wish of his mother, number one. Number two, he has walked in the way which he has chosen in his childhood to go with the vision of R S S in which he has believed and not to turn back. మనం ఏ రంగాన్ని అయితే ఎంచుకున్నామో, ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకున్నామో దాని మీద కాన్సన్ట్రేటెడ్గా డెడికేటెడ్ ఎఫర్ట్స్ పెట్టి హార్డ్ వర్క్ తోటి ముందుకి నడవగలగబట్టి అది సాధ్యమైంది. అలాగే మన ప్రధానమంత్రి గారు కూడా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి, and this can happen only in our country, A ఏ దేశంలో కూడా ఇది సాధ్యం కాదు. నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం కూడా మాకే నామ్ ఏక్ పేడ్ మాకే నామ్ అంటే నరేంద్ర మోడీ గారు ఆయన మొదలుపెట్టిన కార్యక్రమం కాబట్టి వారి తల్లి గారి గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఆ వారి తల్లి ఏం చేసేవారో తెలుసా మీకు అందరికి కూడా? వారి తల్లి చాలా కష్టపడి అందరి ఇళ్లలో పనిచేసేవారు, అందరి ఇళ్ళలో పనికి సహాయం చేసి అలాగా ఆవిడ పోషిస్తే ఈరోజు ఆవిడ బిడ్డ దేశానికి ప్రధానమంత్రి కాగలిగాడు. అలాంటి తల్లి పేరు మీద ఇందాక మీ సార్ చెప్పినట్టుగా ఆ తల్లి పేరు మీద ఆయన ఈ రోజు కూడా ఆ తల్లికి ఒక్క చెడ్డ పేరు కూడా తీసుకురాకుండా ఆ పెంపకానికి అంత విలువనిస్తూ దేశాన్ని ఏ స్థాయిలో తీసుకెళ్లారో మన ప్రధానమంత్రి గారు మీకు అందరికి కూడా తెలుసు. అది మీ అందరికి కూడా సాధ్యమే.
Every one of you, it is possible only with pure dedication, discipline, and without any deviation. Life is very, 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 very challenging for each and every one of you. Please, children, just focus on what is good for you. There will be lot of deviations in life. చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి, which is which is bad attracts very fast. మంచి చాలా లేట్గా ఎక్కుద్ది, చెడు అనేది చాలా ఫాస్ట్గా ఎక్కుద్ది. It is for you to decide which is good, which is bad. లైఫ్లో అమ్మా నాన్న ఎప్పుడు పక్కన ఉండరు, ఎవరు చెప్పరు ఇది మంచి ఇది చెడు అని. It is for you to decide. So let us decide which is good for us. And నాకు చెప్పినట్టుగా అమ్మ, మా అమ్మ ఉషమ్మ, ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ రావడానికి ముఖ్య కారణం నాన్నగారు ఒకవైపు అయితే, ఈ గుణాలు రావడానికి కారణం మా అమ్మ. మా అమ్మ మా నాన్నగారు ఎంచుకున్న మార్గానికి మా నాన్నగారు ఆ స్థాయికి వెళ్ళడానికి ముఖ్య కారణం మా అమ్మ. ఎందుకంటే మా కుటుంబం నుంచి ఎటువంటి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఆయన ఎంచుకున్న మార్గాన్ని నుంచి ఎటువంటి డీవియేషన్ లేకుండా, ఫ్యామిలీ నుంచి ప్రెషర్ రానియకుండా ఆయనకు అంత సపోర్ట్నిచ్చి ఈ స్థాయికి మా నాన్నగారు వెళ్ళగలిగారంటే కేవలం the family and the upbringing what she has given to us. పది మందికి మనం ఎలా ఉపయోగపడాలి, సమాజానికి మనం ఎలా ఉపయోగపడాలి, మన చేతనైనంత సాయం మనం ఎలా చేయగలగాలి, ఇంట్లో ఒక ప్రశాంత వాతావరణం ఎలాగ మనం క్రియేట్ చేయగలగాలి అనే దానికి నిలువెత్తు నిదర్శనం మా అమ్మ ఉషమ్మ. ఈ కార్యక్రమానికి నేను ఒప్పుకోవడానికి కారణం కూడా అదే. ఈరోజు కార్యక్రమం టైటిల్ ఏక్ పేడ్ మాకే నామ్, మా అమ్మ పేరు మీద వృక్షాన్ని ఈరోజు ఈ సంస్థల్లో నాటడానికి, ఇంత మంచి కార్యక్రమానికి రావటానికి ముఖ్య కారణం అదైతే మా తమ్ముడు శ్రీకాంత్ పట్టుబట్టి మరీ. కాకపోతే దీంట్లో ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఏంటంటే మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించడం, లేట్ అవటం, మీ లంచ్ టైంని ప్రొలాంగ్ చేయటం. కాకపోతే but I really feel very very happy. And once again humble and very grateful gratitude for the mother nature for giving us so much, as all the other speakers have emphasized the need of plantation. Let me tell you that every student of our institutions in Swarna Bharat Trust, on the farewell day, we call that program as Subhamastu because we wish them good luck. School నుంచి బయటకు వెళ్తున్నప్పుడు శుభమస్తు అనే ప్రోగ్రామ్ ద్వారా ఫేర్వెల్ అని పిలవం మేము, because it is always life, again will be meeting again and again and again. So we plant a tree on their name. మా స్కూల్లో మా స్కూల్ పిల్లలందరి చెట్లు ఉన్నాయి. We have in our campus we have around ముప్పై వేల చెట్లు నాటడం జరిగింది మా క్యాంపస్లో స్వర్ణ భారత్ ట్రస్ట్.
So మీరందరు కూడా మీ పేరు పెట్టుకుని, లేకపోతే మీ అమ్మ పేరు, anyway whatever they said, or అది ఎవరి పేరైనా కావచ్చు, ఆ చెట్టు బాధ్యతను మీరు తీసుకుని, ఇందాక ఫారెస్ట్ ఆఫీసర్ గారు చెప్పినట్టుగా దాన్ని చక్కగా పోషించి సంరక్షించి, దాని ఆ ఫీలింగే ఒక బాండింగే చాలా డిఫరెంట్గా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా మంచినీళ్ళు ఎలా కొంటున్నామో, ఆక్సిజన్ ఎలా కొంటారో, చెట్టు నీడను కూడా కొన్నా కూడా కొనుక్కోలేని స్థితికి వెళ్ళిపోయే పరిస్థితికి మనం వెళ్ళనీయకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే మనం మొక్కలు నాటడం ప్రారంభించుకుంటే ఆ పరిస్థితి అయితే రాదు. Let us hope that we'll do that and let us all of us pledge together that we will do plantation and we'll motivate others to do plantation and take the nation uh, example for the entire world as our great Bharat has always been. Jai Hind, Jai Swarna Bharat.